హాయ్, నమస్తే, welcome to BVR TV official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. ఇటీవల ఎయిర్పోర్ట్లో rajamouli సినిమా కోసం మారిన mahesh babuని చూసి చేతుల్లో ఉన్న సెల్ ఫోన్లకు పని చెప్పేశారు అక్కడ ఉన్న జనాలు. లాంగ్ హెయిర్, పెరిగిన గడ్డం, టైట్గా ఉన్న టీ షర్ట్లోంచి కనిపిస్తున్న తిరిగిన కండలు, వీటికి తోడు నల్ల కళ్ళద్దాలు, స్టైల్గా నడుస్తూ వచ్చి కారెక్కుతున్న సూపర్ స్టార్ని చూసి అభిమానులు ఎంతో పులకించిపోయారట. ఈ వీడియో ప్రస్తుతం ఓ రేంజ్లో wiral అవుతోంది. ఈ లుక్ rajamouli సినిమా కోసమని ప్రత్యేకించి చెప్పాల్సిన పనేం లేదు. తాజా అప్డేట్ ఏమిటంటే ఇందులో మహేష్ డ్యూయల్ రోల్, అంటే ద్విపాత్రాభినయం చేస్తున్నారట. అందులోని ఓ పాత్ర నెగటివ్ షేడ్స్ ఉంటుందని సమాచారం. అమెజాన్ అడవుల నేపథ్యంలో ఈ పాత్ర కీలకంగా ఉంటుందని ఇన్సైడ్ టాక్. మరో పాత్రలో ప్రపంచ యాత్రికుడిగా కనిపిస్తారట mahesh babu. ఈ సినిమా ఆర్టిస్టుల ఎంపిక కోసం టెస్ట్ షూట్ జరుగుతోంది. కథ కూడా లాక్ అయిందని తెలుస్తోంది. ప్రస్తుతం డైలాగ్స్ పూర్తి చేసే పనిలో ఉన్నట్టు సమాచారం. ఇందులో మలయాళ స్టార్ హీరో పృథ్వీ రాజ్ సుకుమార్ ఒక కీలక పాత్ర పోషిస్తున్నారట. అలాగే హిందీ, తమిళ చిత్ర పరిశ్రమలకు చెందిన ప్రముఖ నటులు ఈ సినిమాలో నటించనున్నట్లు సమాచారం. ఆగస్టులో మ్యూజిక్ వర్క్ మొదలు పెడతానని ఇటీవలే కీరవాణి ప్రకటించారు. ఇందులో ఓ హీరోయిన్గా చెల్సీ ఎలిజబెత్ ఇస్లాన్ నటించనున్నట్లు వినికిడి. చూడాలి మరి ఈ సినిమా ఎన్ని సంచలనాలు సృష్టిస్తుంది అన్నది.